Hi friends, my name is Bommagoni Saidulu. ఈరోజు కిడ్నీ స్టోన్స్ వల్ల కలిగే నష్టాల గురించి తెలుసుకుందాము. ఇది చాలామందికి అవగాహన ఉన్నా లేకున్నా దీన్ని ఫాలో అయితే మాత్రం మనం పూర్తి ఆరోగ్యంగా ఉండవచ్చు. కిడ్నీ స్టోన్స్ అనేది ఎలా ఏర్పడుతుందంటే, మూత్రంలో అధికంగా కొన్ని రకాల ఖనిజాలు లేదా ఉప్పు వల్ల ఏర్పడుతుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఎక్కువగా మూత్రానికి వెళ్ళవలసి వస్తుంది. అదేవిధంగా మలబద్ధకం, వాంతులు, అదే మూత్రంలో మంట రావటం జరుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే లోయర్ బ్యాక్ పెయిన్ అనేది రావటం జరుగుతుంది. దీనిని ఎలా నివారణ చేసుకోవాలంటే సింపుల్ సొల్యూషన్ అండి. దీన్ని ఫాలో అయితే చాలు. ప్రతిరోజు ఒక 3 లీటర్ వాటర్ తీసుకోవటం, మన నిత్య ఆహారంలో ఉప్పును తగ్గించడం, అదేవిధంగా మాంసాహారం తీసుకోకపోవటం వల్ల కూడా మనం నివారించవచ్చు. అదేవిధంగా ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయటం వల్ల కూడా మనం పూర్తి ఆరోగ్యంగా ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మీ అవగాహన కోసమే, దీన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. Thank you friends. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.